మనిషి మనిషిగా మారే ఏకైక మార్గం సేవ అని చెగువేరా ఫౌండేషన్ వ్యవస్థాపకులు మండల సురేష్ బాబు అన్నారు. చెగువేరా ఫౌండేషన్ అధ్యక్షులు సర్వేపల్లి బీసీసీఎల్ కన్వీనర్ గుండాల ఆదినారాయణ జన్మదినాన్ని పురస్కరించుకుని స్థానిక గూడూరు పట్నం రాజవీధి నందు గల మెడ్ ప్లస్ బ్లడ్ బ్యాంక్ నందు చెగువేరా ఫౌండేషన్ ఆధ్వర్యంలో భారీ రక్తదాన శిబిరాన్ని శనివారం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా గుండాల ఆదినారాయణ అభిమానులు ఏర్పాటు చేసిన కేక్ను గుండాల ఆదినారాయణ కట్ చేసి అభిమానులకు పంచిపెట్టారు. అనంతరం ఆదినారాయణ అభిమానులు, వైసీపీ కార్యకర్తలు, చెగువేరా ఫౌండేషన్ సభ్యులు దాదాపు నూట ఇరవై మంది రక్తదానం చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా హాజరైన గుండాల ఆదినారాయణ మరియు చెగువేరా ఫౌండేషన్ వ్యవస్థాపకులు మండల సురేష్ బాబు రక్తదాన శిబిరాన్ని రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో మనుబోలు, సూళ్లూరుపేట, గూడూరు, చెన్నూరు, నెల్లూరు, కోట, విద్యానగర్, చిల్లకూరు తదితర ప్రాంతాల నుంచి వచ్చిన అభిమానులు స్వచ్ఛందంగా పాల్గొని రక్తదానం చేశారు. ఈ సందర్భంగా మండల సురేష్ బాబు మాట్లాడుతూ రక్తదానం చేయడం ద్వారా ఎంతో మంది ప్రాణాలను కాపాడిన వారు అవుతారని తెలిపారు. అంతేకాకుండా గర్భిణీలకు రక్తదానం చేయడం వల్ల తల్లి బిడ్డను ఇద్దరి ప్రాణాలు కాపాడిన వారు అవుతారన్నారు. నేటి యువత కూడా ప్రతి ఆరు నెలలకు ఒకసారి రక్తదానం చేయాలని సూచించారు. తమ ఫౌండేషన్ ఆధ్వర్యంలో విద్య, వైద్య విషయంలో అనేక సామాజిక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని తెలిపారు. గుండాల ఆదినారాయణ లాంటి మిత్రుడు తనకు లభించిన అదృష్టమని, అలాగే ఫౌండేషన్ తన వంతు సహాయం సహకారాలు అందిస్తున్నాడని, అలాగే ఫౌండేషన్ సభ్యులకు మరియు వారి అభిమానులకు అండగా నిలుస్తూ వారి సేవా మార్గంలో ముందుకు సాగాలని అహర్నిశలు కృషి చేస్తున్నారని తెలిపారు.
అడ్డం రాబాకండి. రా వెనక్కి రా, కొద్దిగా వెనక్కి రా.
ముందుగా ఇక్కడికి విచ్చేసిన మీడియా మిత్రులందరికీ, అలాగే నా ప్రాణ స్నేహితుడు సురేష్కి, అలాగే మన్ననకి, రఫీకి, అలాగే నా సూర్యన్న సైన్యానికి, ప్రతి ఒక్కరికి, అలాగే ఈ బ్లడ్ బ్యాంక్ నిర్వహిస్తున్న మేడి ప్లస్ నిర్వాహకులకి అందరికీ పేరు పేరున నా యొక్క కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఈరోజు నా నోటుకుండా మాట కూడా రావడం లేదు. అంతా వద్దు చెప్పారు మా పిల్లలు, నేను వద్దు వద్దు అంటున్నా వాళ్ళ సొంత ఖర్చులతో పెట్టుకొని ఎన్నో విధాలుగా అన్న అన్న కోసం వాళ్ళు ఒక వారం పది రోజుల నుంచి నిరీక్షించి ఏం కావాల్సిన కార్యక్రమాలు చేసుకుంటూ ఈ విధంగా ముందుకు తీసుకెళ్తున్నారు. ఇది ఈ రోజు వచ్చింది కాదు. దాదాపు నేను పుట్టినరోజు అంటూ నేను ఎప్పుడూ చేసుకోలేదు. నా సైన్యం వచ్చాక, నా సూర్యన్న సైన్యం చెగువేరా ఫౌండేషన్ స్థాపించినాక అక్కడి నుంచి ఈ యొక్క పుట్టినరోజు వేడుకలు వీళ్ళ సొంత అభిమానాలతో, ఆ అభిమానం అనేది కొనలేం. సో ఎన్నో కార్యక్రమాలు చేసుకుంటూ వచ్చారు. అన్నిటికంటే ముఖ్యమైనది ఈరోజు ఈ రక్తదానం. ఈ రక్తదానం అనేది ఎన్ని దానాల్లో కన్నా గొప్ప దానం ఏదంటే రక్తదానం. అది ముందుగా చెబితే
ఆదినారాయణ ఇలాంటి పుట్టినరోజులు మామూలుగా వంద ఏదో చెప్తా ఉంటారు, అలా కాదు. మేము బతికున్నంత కాలం ఇతను మాకు అండగా దండగా తోడుగా ఉండాలని చెప్పి జన్మంటూ ఉంటే నాకు ఆదినారాయణకి ఇలాగే స్వేచ్ఛగా నాకు జన్మ ఇవ్వాలని ఆ దేవుణ్ణి, అలాగే మా రఫీక్ కూడా ఇలాంటి ఇలాగే మేము మళ్ళీ జన్మలో కూడా ఇలాగే పుట్టాలని కోరుకుంటున్నాం. మాకు ఇంతకు మించి వేరే ఆశ లేదు, వేరే ఆలోచన లేదు. వీళ్ళందరూ మమ్మల్ని చూసి ఇక్కడికి వచ్చిన వీళ్ళందరూ కూడా దాదాపు పద్నాలుగు సంవత్సరాలు వీళ్ళే వీళ్ళ భుజాల మీద మమ్మల్ని మోసారు. ఒకసారి మెడ్ ప్లస్ యాజమాన్యానికి వాళ్ళ బృందానికి అభినందనలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.